టేక్మాల్ లో మహిళా శక్తి సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ BJP MP అభ్యర్థి బీబీ పాటిల్, బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు అరుణాతార, వచనా పాటిల్, మహిళా మోర్చా కార్యదర్శి సంధ్య ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీబీ పాటిల్ మాట్లాడుతూ మరోసారి మోడీని ప్రధానమంత్రిగా చేసి దేశాభివృద్ధిలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని అన్నారు. జహీరాబాద్లో తన గెలుపు ఖాయమని, భారీ మెజార్టీ కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని అన్నారు.
ముందు అందరూ అన్ని సందర్భాలు చెప్పిండ్రు మీకు. తప్పకుండా గత 10 సంవత్సరాలు మోదీ గారు చేసిన పనులు కూడా మీకు ఇంతకు చెప్పిండ్రు. మోదీ గారు చేసిన పనులు అంటే PM Awas Yojana కానీ, ఉజ్వల గ్యాస్ యోజన కానీ, బేటీ బచావో బేటీ పడావో కానీ, ఇంటింటికి టాయిలెట్ స్కీమ్స్ కానీ, సుకన్య సమృద్ధి యోజన కానీ, నారీ శక్తి వందన యోజన కానీ, మహిళకు 33% రిజర్వేషన్ కానీ, ట్రిపుల్ తలాక్ కానీ, ఇటువంటి ఎన్నో స్కీమ్స్ కొని సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా సావాస్ అని పనిచేసే ప్రయత్నం చేసిండ్రు. అట్లానే భారత్ విశ్వగురు అని గుర్తు తెప్పించుకున్నారు. $5 ట్రిలియన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి ఎన్నో హిస్టారికల్ పని గత 10 ఇయర్స్లో చేసుకున్నారు. ఇటువంటి ప్రైమ్ మినిస్టర్ ఇంకోపరి రావాలంటే ఇక్కడ నుంచి బీజేపీకి తప్పకుండా ఓటు వేయాలి. అట్లానే ఆప్కి బార్ 400 పార్లా మేము కూడా భాగస్వామి కావాలంటే ప్రతి అమ్మాయి అక్కలు అందరూ కూడా ప్రతి ఇంటింటికి పోయి ఓటు కోసం అడగాలి. ఓటు అడిగి రావో 13 తారీఖు ప్రతి ఒక్కరు బీజేపీ పూల గుర్తు ఓటేసి తప్పకుండా బీజేపీ క్యాండిడేట్కు మొత్తం తెలంగాణలో గెలిపే ప్రయత్నం చేయాలి. నాకు కూడా ఇక్కడ జహీరాబాద్ పార్లమెంట్లో ఇంతకుముందు 2 టైమ్స్ మీరు అందరూ నాకు ఆశీర్వాదం ఇచ్చిండ్రు, ఓటు ఇచ్చిండ్రు. రాబో రోజులు కూడా 23 పూల గుర్తు ఓటు గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరు కూడా ఇక 20 రోజులు మంచిగా పని చేసుకుంటే తప్పకుండా మా గెలుపు ఖాయమవుతుంది. మీకు అందరికి ఒకటే విన్నపం ఉన్నది, మీరు అందరూ ఇంటింటికి పోయి అందరు అట్లా సిరిసిల్లాలని అట్లా ఓటు కూడా పంచుకుంటే తప్పకుండా మంచి 50% ఓటుతో గెలుచుకుంటే రాబో రోజులు కూడా లోకల్ బాడీలో మీకు కూడా మంచి స్థానం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసానికి ప్రతి అక్క చెల్లెలకు ఒక విన్నపం ఉంది, ఒక రిక్వెస్ట్ ఉంది, ఒక కోరిక ఉన్నది. ప్రతి ఒక్కరు ఓటు వేసుకుంటూ కూడా 50% ఓటు మనకు బీజేపీ పార్టీకి వస్తాయి, పూలు గుర్తుకు వస్తాయి. అప్పుడు మాది విజయం కూడా ఖాయం అయిపోతుంది.